ఒక ఊర్లో ఒక యువకుడు ఉండేవాడు. వాడు చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఎప్పుడు మిడతల్ని పడుతూ ఉండేవాడు. దాంతో అందరూ వాడిని మిడతంభొట్లు అని అడ్డ పేరుతో పిలిచేవాళ్ళు. కానీ వాడు చాలా తెలివైనవాడు. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే రకం. వాడికి ఈ మధ్య పెళ్ళైంది. వాని పెళ్ళాం పండక్కని 15 రోజులు ముందుగానే పుట్టింటికి వెళ్ళింది. వీడు పండక్కి ముందు రోజు పొద్దున్నే బయలుదేరాడు. అప్పట్లో ఇప్పట్లాగా బస్సులు రైళ్లు ఉండేవి కాదు కదా, ఎక్కడికైనా కాలినడకనే. వాళ్ళ అత్త వాళ్ళ ఊరు చాలా దూరం. దాంతో వాడు అక్కడ ఇక్కడ ఆగుతూ అలసట తీర్చుకుంటూ వెంట తెచ్చుకుని తింటూ బాగా చీకటి పడే సమయానికి అత్తగారు ఊరు చేరుకున్నాడు. అప్పటికి బాగా నడిచి నడిచి అలసిపోవడంతో ఇంటి బయటే అరుగు మీద కూర్చున్నాడు. రాత్రి కావడంతో తలుపులు మూసేసున్నాయి. తర్వాత రోజు పండగ కదా, అదిగాక కొత్త అల్లుడు వస్తున్నాడు కదా అని, అందుకని వాళ్ళ అత్త గారెలు చేద్దామని అప్పుడే నూనె పొయ్యి మీద పెట్టింది. గారె నూనెలో వేయగానే సుయ్యమన్నప్పుడల్లా 1, 2, 3 ఇట్లా వరుసగా లెక్క పెట్టసాగాడు. మొత్తం 66 అయినాయి. అప్పుడు తలుపు తట్టి లోపలికి వెళ్ళాడు. అత్త మామ అంతా అల్లుణ్ణి పలకరించి అన్నానికి కూర్చోమన్నారు. వాడు స్నానం చేసి కూర్చున్నాడు. అత్త వేడి వేడి అన్నం పెట్టి పప్పు కూర రసం పెట్టింది. వాడు అవి తింటూ, ఏమత్తా అన్నం పప్పు పెడతా ఉన్నావు గాని గారెలు ఒక్కటి కూడా పెట్టడం లేదు అన్నాడు. ఆమె అదిరిపడి, అది అల్లుడు రేపు పండగ కదా, దేవునికి నైవేద్యం పెట్టి పెడదామని అటక మీద పెట్టినా, ఆయన నీకెట్లా తెలిసింది మేము గారెలు చేసినామని అనింది. దానికి వాడు నవ్వుతూ, ఏమత్తా మీ అల్లుడంటే అట్లాంటి ఇట్లాంటి ఆవాలగాడు అనుకున్నావా? వేదాలు పురాణాలు పిండి కొట్టి జ్యోతిష్యాలు శాస్త్రాలు నమిలి మింగేశాడు. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందో కళ్ళు మూసుకుని చిటికలో చెప్పేయగలడు. కావాలంటే నా మంత్రశక్తితో నువ్వు మొత్తం ఎన్ని గారెలు వేసినావో చెప్పైనా అన్నాడు. ఆ మాటలకు అత్తమామ పెండ్లం ఆశ్చర్యంతో నోరు తెరిచి, చెప్పు చూద్దాం అన్నారు. వాడు కళ్ళు మూసుకుని పెద్ద మాయగాన్లాగా గాల్లో చేతులు తిప్పుతూ ఏదో ఆలోచిస్తున్నట్టు నటిస్తూ లెక్కలేస్తూ, అత్తా నువ్వు చేసింది మొత్తం 66, కావాలంటే పోయి లెక్క పెట్టుకో అన్నాడు. వెంటనే వాళ్ళు అటక మీద నుంచి గారెల తట్ట కిందకి దింపి లెక్కపెట్టి చూస్తే ఇంకేముంది, అల్లుడు చెప్పినట్టే మొత్తం 66 ఉన్నాయి. వాళ్ళ అల్లునికి శక్తికి మురిసిపోయారు. తర్వాత రోజు అత్తమామలు కనబడిలో అందరినీ పిలిచి పిలిచి తమ అల్లుని తెలివితేటల గురించి చెప్పి చెప్పి మురిసిపోయారు. దాంతో ఆ నోట ఈ నోట పడి వీధి వీధంతా విషయం తెలిసిపోయింది.
తర్వాత రోజు పొద్దున్నే ఆ వీధి చివర ఉండే చాకలైన ఇంటి ముందుకొచ్చి నిల్చున్నాడు. ఆ యువకుడు బయటికి రాగానే ఎగిరి కాళ్ళ మీద పడి, అయ్యా, నిన్న పొద్దుటి నుంచి నా గాడిద యాడ కనబడ్డం లేదు. కనబడిన వాళ్ళందరినీ అడిగి అడిగి ఊరంతా వెతికి వెతికి అలసిపోయినా నువ్వు నీ మంత్రశక్తితో ఏదైనా ఇట్టే కనిపిస్తావని వీధి వీధంతా చెప్పుకుంటా ఉన్నారు. ఎట్లాగైనా సరే నా గాడిద యాడుందో కొంచెం కనుక్కొని చెప్పు, అంతవరకు నీ కాళ్ళు వదిలేదేలే లేదు అన్నాడు పట్టిన పట్టు విడవకుండా. ఆ మాటలు వింటూనే వాని గొంతులో పచ్చి వెలకే పడ్డట్టయింది. ఒరే మిడతంభట్లు, తెలీదంటే అత్తమామల ముందు మర్యాద పోతాది, తెలుసంటే యాడుందో చెప్పాలా, ముందు నుయ్యి వెనక గొయ్యిలాగుందిరా నీ పరిస్థితి అని లోలోనే అనుకుంటూ కొంచెం ఆలోచించి, రే యాడికి పోతాది లేరా, రేపు పొద్దునకంతా అదే మీ ఇంటికి వస్తాదిలే గాని నువ్వు పోయి హాయిగా కాలు మీద కాలేసుకుని పండుకోపో, నా మంత్రశక్తితో అది యాడుందో కనుక్కుంటా అన్నాడు. ఎట్లాగైనా వాని బారి నుంచి అప్పటికి తప్పించుకోవాలని. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక లేచి గాడిద కోసం వెతకసాగాడు. ఆఖరికి అది పక్క ఊరి పొలిమేరలో మేత మేస్తూ కనపడింది. దాన్ని పట్టుకుని మటసంగా తోలుకొచ్చి ఆ చాకలైన ఇంటి వెనక పెరట్లో వదిలేసి వెళ్ళిపోయాడు. చాకలైన పొద్దున్నే లేచి చూస్తే ఇంకేముంది, చెప్పినట్టే గాడిద ఇంటి వెనక గడ్డి మేస్తూ కనపడింది. అంతే, ఆ విషయం ఊరు ఊరంత నిమిషాల్లో పాకిపోయింది. అబ్బో, మంగమ్మ గారి అల్లునికి గొప్ప శక్తులున్నాయట, ఏ సంగతైనా సరే ఇట్టే చెప్పేస్తాడంట అని అందరూ చెప్పుకోసాగారు. మన జనాలంతా ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు, మనము పోయి ఓ రాయేస్తే పోలా అనే రకం కదా. దాంతో ఆ ఊరోళ్లేగాక చుట్టుపక్కల ఊరోళ్ళు కూడా బండ్లు కట్టుకొని తిర్నాల లెక్క రాసాగారు. నాయనా, నా కూతురి పెండ్లెప్పుడవుతాది సామి, మా ఓనికి ఉద్యోగం ఎప్పుడు దొరుకుతాది, అయ్యా నా దరిద్రం పోయే దారి చెప్పు తండ్రి, ఈసారి ఏ పంట వేస్తే విరగబడి కాస్తాది, ఇట్లా ఒక్కొక్కడు ఒక్కొక్కటి అడగడం మొదలుపెట్టాడు. ఆ యువకుడు మామూలుగానే మంచి తెలివైనోడు కదా, దాంతో బాగా ఆలోచించి జవాబులు చెప్పేటోడు. కొన్ని జరిగేవి, కొన్ని జరిగేవి కాదు. జరిగినోళ్ళు జరిగిన విషయం అందరికీ పడి పడి చెప్పేవాళ్ళు, జరగనోళ్ళు మన కర్మ ఇంతేలే అనుకుని ఊరుకుండేటోళ్ళు. అట్లా కొన్ని రోజుల్లోనే మనోని కీర్తి ఇంటి గోడలు దాటి ఊరి పొలిమేరలు దాటి దేశాన్నేలే రాజు వరకు పోయింది. ఆ రాజు దగ్గర ఒక రత్నాల హారం ఉంది. అది తరతరాలుగా వాళ్ళ వంశంలో ఒకరి నుంచి ఒకరికి వస్తూ ఉంది. రాజుకు అదంటే చాలా చాలా ఇష్టం. పండగలప్పుడు ఉత్సవాలప్పుడు మెడలో వేసుకొని సంబరంగా తిరుగుతూ ఉంటాడు. అట్లాంటిది అది ఉన్నట్టుండి ఒకరోజు కనపడకుండా పోయింది. ఎంత వెతికినా ఎంత మందిని విచారించినా దొరకలేదు. ఆ బాధతో రాజు మంచం పట్టేశాడు. అప్పుడు అతనికి ఈ యువకుని గురించి తెలిసింది. వెంటనే సైనికుల్ని పంపించాడు. వాళ్ళు ఆ యువకుని పిలుచుకుని రాజు ముందుకు నిలబెట్టారు. రాజు వాని వైపు చూస్తూ, చూడు స్వామి, మా వంశంలో ఎప్పుడు జరగని అపచారం నా కాలంలో జరిగింది. ఎవరైనా వింటే నవ్విపోతారు. అంతఃపురాన్నే కాపాడుకోలేనోడు జనాల్ని ఏం కాపాడతాడని అంటాడు. నీ గురించి చాలా విన్నా, నువ్వే ఎట్లాగైనా సరే నా మర్యాదని నిలబెట్టాలా. నీకు రేపు పొద్దున్న వరకు సమయం ఇస్తా. ఉన్న దొంగల్ని పట్టించావా నీకు బంగారంతో అభిషేకం చేయించి ఏనుగు మీద ఎక్కించి ఊరూరంతా ఊరేగిస్తా. లేదంటివా నీ ముక్కో చెవో కోయించి గాడిద మీద ఎక్కించి ఊరు బయటికి తన్ని తరిమేస్తా అన్నాడు. ఆ మాటలకి గుండెల్లో రాయి పడ్డట్టయింది. ఒరే మిడతంభట్లు, తప్పించుకొని పారిపోదామా అంటే ఇది అంతఃపురం, చుట్టూ సైనికులున్నారు, ఇక తప్పదు, చెవో ముక్కో ఏదో ఒకటి కోయించుకోవడం ఖాయంరా నువ్వు అనుకుంటూ గదికి చేరుకుని అద్దం ముందు నిలబడి చెవా ముక్క చెవా ముక్క అనుకోసాగాడు చూసుకుంటూ. ఆ అంతఃపురంలో పనిచేసే దాసీలలో ఇద్దరు అక్కచెల్లెళ్ళున్నారు. వాళ్ళు చూడ్డానికి చక్కని చుక్కల్లాగా ఉంటారు. కానీ పెద్దదానికేమో ముక్కు పెద్దది, చిన్నదానికేమో చెవులు చిన్నవి. దాంతో అందరూ వాళ్ళని ఏ చెవి ఏ ముక్కు అంటూ అడ్డపేర్లతో ఆట పట్టించేవాళ్ళు. వాళ్లే ఆ రత్నాల హారాన్ని ఎవరు లేని సమయంలో దొంగిలించారు. వాళ్ళకి ఆ యువకుడు వచ్చినప్పటి నుంచి ఒకటే భయంగా ఉంది. ఊరు ఊరంతా వాని గొప్పతనం గురించి చెబుతూ ఉంటే వెన్నులో వణుకొచ్చింది. దొరికామా ఉరిశిక్ష ఖాయం. దాంతో ఏం చేయాలో తోచక వాడు ఉన్న గది దగ్గరికి వచ్చి కిటికీలోంచి తొంగి చూశారు. లోపల మనోడు చెవా ముక్క చెవా ముక్క అని కొంచెం గట్టిగానే గొణుక్కుంటూ ఉన్నాడు. ఆ మాటలు వినంగానే వాళ్ళిద్దరూ అదిరిపడ్డారు. అయ్య బాబోయ్, వీనికి మన సంగతి తెలిసిపోయినట్లుంది. రాజుకు గనక చెబితే ఈ రోజుతో మనకి భూమి మీద నూకలు చెల్లిపోయినట్లే. ఎట్లాగైనా సరే కాపాడి ఆపద నుంచి గట్టెక్కించమని అడుగుదాం అనుకుంటూ ఇద్దరు లోపలికి పోయి వాని కాళ్ళ మీద పడ్డారు. అయ్యా, బుద్ధి పొరపాటే పనిచేస్తాం, ఎట్లాగైనా సరే మమ్మల్ని కాపాడండి అంటూ రత్నాహారాన్ని తీసుకొచ్చి అతని చేతిలో పెట్టారు. వాడు సరేనంటూ అందరినీ పడుకున్నాక దాన్ని తీసుకుపోయి రాజుగారి తోటలో ఒక చింత చెట్టు కింద గొంతు తీసి కప్పిపెట్టాడు. తర్వాత రోజు పొద్దున్నే సంబరంగా రాజు ముందుకు పోయాడు. ఏమి కనిపెట్టేసినావా అన్నాడు రాజు ఆతృతగా. హా మహారాజా, హారం కనపడుతోంది, కానీ దొంగ కనపడ్డం లేదు. బహుశా వాడు దేశం వదిలి పారిపోయినట్టున్నాడు అని చెప్పాడు. సరే సరే, దొంగదే ఉందిలే గాని ముందు హారం సంగతి చెప్పు అన్నాడు రాజు. వాడు ఏవేవో లెక్కలేస్తున్నట్లుగా గాల్లో గీతలు గీస్తూ అటు ఇటు తిరుగుతూ, మహారాజా, ఈశాన్యం వైపున్న తోటలో ఏదో ఒక చింత చెట్టు కింద దాచినట్టు తెలుస్తూ ఉంది. భటుల్ని పంపించి అన్నిటి కింద తవ్వించి చూడండి అని చెప్పినాడు. రాజు అట్లా అని పోయి ఒక్కొక్క చెట్టు కింద తవ్విస్తా ఆఖరికి ఆ యువకుడు దాచిన చింత చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. భటులు ఆడు తవ్వి చూడంగానే దగదగలాడుతూ హారం బయటపడింది. దాన్ని చూడగానే రాజు సంబరంతో పొంగిపోయాడు. ఆనందంతో కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చేవాడిని గట్టిగా కౌగిలించుకుని, రేయ్, నువ్వు సామాన్యుడివి కాదు, నీ అంత గొప్పోడు ముల్లోకాల్లోనూ ఉండడు, నా పరువు మర్యాద నిలబెట్టినావు అంటూ అప్పటికప్పుడు పట్టపేనుగును తెప్పించి పట్టుబట్టలు తొడిగించి ముందు వెనక తప్పెట్లు కొడతా ఉంటే వీధుల్లో అడుగడుగునా పూలు చల్లిస్తూ ఊరు ఊరంతా దద్దరిల్లేటట్టు టపాకాయలు పేలుస్తూ ఊరేగించాడు.
ఆ తర్వాత, రే, ఇకపై నువ్వు నాతో పాటు ఈడ్నే ఉండు, నిన్ను నా మంత్రుల్లో ఒకరినిగా నియమించుకుంటున్నా అని చెప్పాడు. ఆ మాటలతో వాని గుండె దడదడలాడింది, ఒళ్ళంతా చోట్లు పట్టాయి. కాదనలేక సరే అని అట్లాగే ఉండిపోయాడు. రాజుకు తన తెలివితేటలతో సలహాలిస్తూ నెట్టుకు రాసాగాడు. కానీ వానికి దినదినగండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా ఎప్పుడు ఏ ఆపద ఏ వైపు నుంచి వస్తుందో అని ఒకటే భయం. దాంట్లో ఎట్లాగైనా సరే దీని నుంచి తప్పించుకొని ప్రశాంతంగా బతకాలని నిర్ణయించుకున్నాడు. ఒకసారి రాజు ఆ యువకునితో కలిసి తోటలో పచాలు చేయసాగాడు. ఎట్లాగైనా బయటపడడానికి ఇదే సరైన సమయం అనుకొని, రాజా, ఎప్పటి నుంచో నీకు ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నా. నేను ఒకరోజు పోతా ఉంటే ఒక ముని తపస్సు చేసుకుంటూ కనపడ్డాడు. అప్పుడే అటువైపు వచ్చిన ఒక పెద్ద పులి ఆయన్ని చంపడానికి మీదకు దూకింది. అది చూసి నేను ఏమాత్రం బెదరకుండా నా దగ్గరున్న కట్టె తీసుకుని ఆ పులి మీదకి దూకి దాన్ని అక్కడి నుంచి తరిమేశాను. దాంతో ఆ ముని నాకు కొన్ని అద్భుత శక్తులు ఇచ్చాడు. కానీ అవి కేవలం 2 సంవత్సరాలు మాత్రమే పనిచేస్తాయి. ఆ రోజుతో ఆ గడువు పూర్తవుతా ఉంది. రేపటి నుంచి నేను అందరిలాంటి మామూలు మానవున్నే కాబట్టి మీ దగ్గర కొలువు మానేసి నేనెవరో తెలియని కొత్త చోటుకు పోయి హాయిగా బతుకుతా అన్నాడు. అంతలో రాజు ఎదుట ఉన్న పువ్వు మీద ఏదో వాలింది. రాజు లటక్కని దాన్ని పట్టుకుని గుప్పుట మూసి, సరే అలాగే, కానీ రేపటి నుంచి కదా నీ శక్తులు మాయమయ్యేది. ఇదిగో ఇదే నీకు చివరి పరీక్ష. నా గుప్పెట్లో ఏముందో చెప్పుకో. చెప్పావంటే నువ్వు మోయలేనంత బంగారం ఇచ్చి వీడ్కోలు పడుకుతా. లేదనుకో ఇంతవరకు నీకు ఇచ్చినవన్నీ కూడా తీసుకుని కట్టు బట్టలతో వదులుతా అన్నాడు. వానికి ఎంత ఆలోచించినా అదేంటో అర్థం కాలేదు. దాంతో ఛీ ఛీ, అదృష్టం ఎప్పుడు మనవైపే ఉండదు, ఈ రోజుతో దొరికిపోయినవరా మిడతంభొట్లు అని చిన్నగా గొణిగాడు. పక్కనే ఉన్న రాజుకు ఆ మాటలు వినపడ్డాయి. దాంతో అతను ఆశ్చర్యంగా, శభాష్, నిజంగా నీ శక్తి అద్భుతం, నేను పట్టింది మిడతనే అంటూ చేయి తెరిచి చూపించాడు. ఆ యువకుడు తన అదృష్టానికి మురిసిపోయాడు. రాజు తాను ముందే చెప్పినట్టు మోయలేనంత బంగారం ఇచ్చి వాణ్ణి వీడుకోలు పలికాడు. బతుకు జీవుడా అనుకుంటూ ఆ డబ్బంతా తీసుకొని రాత్రికి రాత్రి ఎవరికి చెప్పకుండా పెళ్ళాం బిడ్డలతో కలిసి తనను ఎవ్వరూ గుర్తుపట్టని రాజ్యానికి వెళ్ళి హాయిగా కాలు మీద కాలేసుకొని కులాసాగా బతికిసాగాడు. సుర్రో సుర్రో గారెలదృష్టం, శరీర కష్టం గాడిదదృష్టం, చెవ్వో ముక్కో హారమదృష్టం, చిక్కితినయ్యా మిడతంభొట్లు.